చాలా మంది నేను చూశాను యూనో ఐఎమ్ రైటింగ్ అఫర్మేషన్స్ ఎవ్రీ మార్నింగ్ అండ్ అని ఆల్మోస్ట్ కొంచెం యూటోపియాలోకి వెళ్ళిపోతున్నాం మనం ఐఎమ్ వర్దీ ఆఫ్ గెటింగ్ దిస్ ఐఎమ్ వర్దీ ఆఫ్ గెటింగ్ దట్ పర్సన్ ఐఎమ్ వర్దీ ఫస్ట్ స్టార్ట్ విత్ వర్దీనెస్ ఇలా అఫర్మేషన్ రాయడం వల్ల కావాల్సిన డిజైర్డ్ రియాలిటీకి మీరు యాక్చువల్లీ కనెక్ట్ అవుతున్నారు ఆ డోర్ ఓపెన్ అవుతుంది అది సో బేసిక్లీ ఏంటంటే మనకి సో మీరు ఒక్క ఎఫమేషన్ రాస్తున్నారనుకోండి అది డైలీ అదే ఎఫర్మేషన్ ఒక ట్వంటీ వన్ డేస్ అనుకోండి బ్రెయిన్ విల్ స్టార్ట్ బిలీవింగ్ దట్ ఈస్ ట్రూ అది మీకు డైరెక్ట్ గా ఉంటాయి ఈ స్పిరిచువల్ జర్నీలోకి వచ్చాక ఎవ్రీథింగ్ దట్ ఐ ఈస్ ఎక్స్ట్రీమ్లీ బీయింగ్ అవేర్ వెరీ డెలిబరేట్ ఏది అవసరం ఉండదు మీరు దేనికి ఎనర్జీ ఇస్తారో మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారో దానికి ఎనర్జీ ఇచ్చినట్టు మీరు దేనికి ఎనర్జీ ఇస్తారో అది మీ రియాలిటీ రాసుకోవచ్చు ఎఫర్మేషన్స్ హెల్త్ కి రాసుకోవచ్చు వెల్త్ కి రాసుకోవచ్చు పార్ట్నర్ కి రాసుకోవచ్చు సపోజ్ యూ డోంట్ నో వాట్ యు వాంట్ అప్పుడు ఏమనాలి సో యు ఆల్వేస్ సే డియర్ యూనివర్స్ గివ్ మీ వాట్ ఇస్ బెస్ట్ ఫర్ మై హైయెస్ట్ self ఇప్పుడు గ్రూప్ కాన్షియస్నెస్ లేదు अदर पर्सన్స్ కాన్షియస్నెస్ కూడా ముడిపడి ఉంది వాళ్ళ విల్ కూడా వాళ్ళ అఫర్మేషన్ కూడా ముడిపడి ఉన్న పరిస్థితుల్లో జరుగుతుంది మీరు వేరే మనిషితో జతపడి మీరు రాద్దాం అని అనుకోండి ఆ మనిషి ఫ్రీ విల్ కూడా ఉంటుంది ఆ మనిషికి ఏమి ఇష్టం ఇప్పుడు హలో అండ్ వెల్కమ్ టు ద నెక్స్ట్ ఎపిసోడ్ ఆఫ్ సీక్రెట్తో స్నేహం అనేక సీక్రెట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం గత కొన్ని ఎపిసోడ్స్లో అండ్ ఇవాళ మనం మామూలుగా ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొంది ఊపందుకుంటున్న విషయం ఏంటంటే అఫర్మేషన్స్ రాయడం అంటే మనకు కావాల్సిన విషయాలని మనం కాగితం మీద స్పష్టంగా రాసుకోవడం ద్వారా అవి సాక్షాత్కారం అవుతాయని చెప్పి ఒక నమ్మకం ఉంది ఈ సీక్రెట్ వెనక సైన్స్ ఏంటి దీన్ని ఎలా రాయాలి ఎప్పుడు రాయాలి అని తెలుసుకుందాం వి హావ్ తస్ లీడ్ హెపటాలజిస్ట్ అందరికీ సుపరిచిత వైద్యులు అండ్ ఆల్సో స్పిరిచువల్ ఎక్స్ప్లోరర్ అని చెప్పొచ్చు ఈ టాపిక్స్పై చాలా తన అవగాహనని మంచో మనతో పంచుకుంటూ వచ్చారు డాక్టర్ కావ్య డాక్టర్ కావ్య థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ యా సో దిస్ థింగ్ అబౌట్ అఫర్మేషన్స్ చాలా మంది నేను చూశాను యు నో ఐఎమ్ రైటింగ్ అఫర్మేషన్స్ ఎవ్రీ మార్నింగ్ అని కరెక్ట్ అండి ఆల్మోస్ట్ కొంచెం యూటోపియాలోకి వెళ్ళిపోతున్నాం మనం ఏ పాలవాడ రాలేదు పని మనిషి టైంకి రాలేదు అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి ఆ టైంలో కూర్చుని పొద్దున్న జీవితం నా జీవితంలో నాకు మంచి ఇది కావాలి అది కావాలి ఇస్ ఇట్ పాసిబుల్ అనిపిస్తుంది కరెక్ట్ సో వాట్ యు ఈస్ పాసిబుల్ అని నేను అంటానండి సో దిస్ ఈస్ ద ఓన్లీ థింగ్ దట్ యూ షుడ్ డూ ఫర్ యుర్ సెల్ఫ్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ దట్ యూ హ్యావ్ టు ఇప్పుడు వీఆర్ లివింగ్ అ లైఫ్ అంటే మనకు ఒక పర్పస్ ఉందో లేకపోతే మనకు ఒక గోల్ ఉందో లేదా మనకు ఒక ఆంబిషన్ ఉందో మన లైఫ్ ఇలా అది లవ్ని బట్టి పార్ట్నర్ని బట్టి మన పిల్లలు ఇలా ఉండాలనో లేదా మనకి జాబ్ ఇలా ఉండాలనో లేదా మనకి ఇదొక హౌస్ ఉండాలనో వాట్ ఎవర్ ఇస్ ఆ డిజైర్ మనకంటూ ఒక అంబిషన్ అనేది ఉంది లైఫ్లో సో ఆ అంబిషన్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇది మన కోసం మనం చేసుకోవాల్సిన టాస్క్ సో ఇది చేసుకుంటే మనం ఎలా అనేది పక్కకు పెడితే ఫస్ట్ ఇది అవుతుందా లేదా అనేది మీ అంతటి మీరే మీరు చూడొచ్చు ఒక ఒక ట్వంటీ వన్ డేస్ చేశాక అవుతుందా లేదా అని మీ అంతటి మీరే చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది జరుగుతుందా లేదా అనేది అది ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ అంటే ఏంటంటే మనం లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు మన మైండ్ మన బ్రెయిన్ అనేది జస్ట్ బిఫోర్ స్లీపింగ్ అండ్ లేవగానే టీ గామా ఫ్రీక్వెన్సీలో ఉంటుంది గామా ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే ఆ టైంలో మన బ్రెయిన్కి అనేది లాజిక్ అనేది ఉండదు ఆ టైంలో మన బ్రెయిన్ అనేది ఎనలిటికల్గా ఉండదు ఆ టైంలో మన బ్రెయిన్ అనేది ఒక బ్లాంక్ స్పేస్ లాగా ఉంటుంది ఆ బ్లాంక్ బోర్డు మీద మీరు ఏం రాస్తారో అది బ్రెయిన్ నమ్ముతుంది అది బ్రెయిన్ చేస్తుంది సో ఇప్పుడు మనం బ్రెయిన్కి ఏం చెప్తే అది చేస్తాం కదా ఈ ఇ అంటే ఇత్తి ఇస్తుంది అది ప్లక్ చేయి అంటే అది ప్లక్ చేస్తుంది సో మనం బ్రెయిన్కి ఆ టైంలో ఏం చెప్తామో ఖచ్చితంగా అదే చేస్తుంది సో అందుకే మనం ఏమంటామంటే నిద్రపోయే ముందు జస్ట్ ఆ ఫ్యూ మినిట్స్ బిఫోర్ ఫాలోయింగ్ అ స్లీప్ అండ్ లేవగానే పొద్దున లేవగానే మనం ఏం చేయాలి ఇప్పుడు ఎవరికి ఎంత టైం కుదిరితే అంత అది ఒక్క నిమిషం అవ్వనియండి టూ మినిట్స్ అవ్వనివ్వండి ఫైవ్ మినిట్స్ అంటే మనం స్టార్టింగ్లోనే ఇంత ఖచ్చితంగా డిక్టేట్ చేయకుండా మీ ఎంత వరకు వీల్ అవుతుందో ఆ టైంతో స్టార్ట్ చేసుకోండి రైట్ ఫస్ట్ ఎఫర్మేషన్స్ అంటే ఏంటంటే ఎనీథింగ్ మనం రి రిపీటెడ్గా మనకి చెప్పుకోవటం మనకైనా ఎవరికైనా రిపీటెడ్గా చెప్పుకోవడాన్ని ఎఫర్మేషన్ అంటాం ఇక్కడ ఒక పాయింట్ లైక్ టు హాస్పిల్ కావిగారు మామూలుగానే కూడా ఒకళ్ళు పది మంది వచ్చి పొగిడి ఒక్కళ్ళు ఒక చిన్న నల్లమచ్చ లాంటి కాంప్లిమెంట్ ఒక ఒక నల్ల కామెంట్ ఏమైనా చేశారు అనుకోండి నువ్వేంటి ఇలా ఉన్నావు లేకపోతే నీదు ఏంటో డల్గా ఉన్నావా అంటే అదొక్కటే మనతో మిగిలిపోతుంది అవును విఆర్ అట్రాక్టెడ్ నాచురలీ టు ద నెగటివ్ కరెక్ట్ సో దిస్ ఇస్ సో ట్రూ అండి బికాస్ ఫస్ట్ వీ హావ్ టు నో దాట్ వీఆర్ సో యూస్ టు పీపుల్ ప్రేజింగ్ ఎస్ మనం చిన్నప్పటి నుంచి ఎవరైనా క్లాప్ చేయటం మనకు నచ్చటమో ఎవరైనా మనం ప్యాట్ చేయటం మనకు నచ్చటమో ఇవన్నీ కండిషనింగ్ అని అనుకోవచ్చు అది పార్ట్ ఆఫ్ లైఫ్ స్టైల్ అయినా కూడా వ్యాలిడేషన్ ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ అనేది మనం చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోయి ఓకే మనం చేసిన దానికి ఫస్ట్ మనం అనుకోవాలి ఓహో ఐ డిడ్ అ గుడ్ జాబ్ అని నేను నాకు నేను చెప్పుకున్నాను అనుకోండి నన్ను నేను బిలీవ్ చేసుకున్నాను నాకు నేను సెల్ఫ్ వర్ది అని నేను అనుకున్నాను అనుకోండి మీరు చెప్పినా చెప్పకపోయినా నాకు ఎఫెక్ట్ కాదు నేను చెప్పుకోకుండా ఆ పవర్ నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనుకోండి ఓ నువ్వు గుడ్ జాబ్ చేసావనో నువ్వు చాలా బాగున్నావనో నీ డ్రెస్ బాగుందనో మనం వేరే వాళ్ళకి ఆ ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ ఇచ్చేసేసరికి ఆ వ్యాలిడేషన్ బయటికి రా మనకి రానప్పుడు మనం ఫీల్ అవుతాం సో ఇది చిన్నప్పటి నుంచి జరిగినది ఎప్పుడైనా మనకి చైల్డ్హుడ్లో కావచ్చు అడల్ట్హుడ్లో కావచ్చు ఎప్పుడైనా మనం ఆల్వేస్ వీఆర్ సీకింగ్ ఫర్ ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ సో ఇన్ ఇన్వే అఫర్మేషన్స్ రాయడం అన్నది దాన్ని అండూ చేయడానికి లేదు కొత్త పాయింట్లో స్టార్ట్ చేయడానికి మనకు అవకాశం కూడా కరెక్ట్ అండి ఎగ్జాక్ట్లీ సో ఇప్పుడు ఈ అఫర్మేషన్స్ అనేది మనం ఒక పర్టిక్యులర్ థింగ్ అచీవ్ చేసుకోవడానికి మనం రాసుకుంటున్నాము సో ఇప్పుడు మనకు ఒక ఇప్పుడు ఎవరన్నా ఒక లవ్లీ పార్ట్నర్ కావాలనుకుంటు ఒక సోల్మేట్ కావాలనుకుంటున్నారు ఇలాంటి పర్టికులర్ కైండ్ ఆఫ్ పార్ట్నర్ కావాలి అని అనుకోండి వాళ్ళు రాసుకుంటారు నాకు ఇలాంటిది కావాలి అని సో బేసికలీ వాళ్ళు అలాంటిది కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వాళ్ళు బిలీవ్ చేసుకోవాలి ఏంటంటే నాకు ఈ పార్ట్నర్ రావటం ఐఎమ్ వర్దీ ఆఫ్ ఇట్ అండ్ ఫస్ట్ వాళ్ళు బిలీవ్ ఆఫ్ చేసి సేమ్ వే నాకు ఒక బెన్స్ కార్ కావాలి అని అనుకున్నప్పుడు ఐఎమ్ వర్దీ ఆఫ్ దట్ బెన్స్ కార్ అని ఫస్ట్ మనం బిలీవ్ చేసుకోవాలి సో ఇవన్నీ వర్దీ ఆర్ ఈజ్ ఇట్ పాసిబుల్ ఈ రెండు డౌట్స్ అందరికీ ఉంటాయి ఒకటి ఏ నాకంత ఈజీగా రాదు అంటే ఏంటి యు ఆర్ డౌటింగ్ యువర్ సెల్ఫ్ టూ అదేం జరగదు అదంతా నాకు ఏంటి టామ్ క్రూజ్ రావాలంటే అలా వస్తారా సో మనకి మనమే సెల్ఫ్ వర్త్ అనేది ఇచ్చుకోకుండా ఫస్ట్ స్టెప్లోనే మనం బిలీవ్ చేసుకోవట్లేదు సో మనం ఈ ఆ స్టేట్లో ఉండి మనం ఎఫర్మేషన్స్ రాసాం అనుకోండి ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ఓకే ఫస్ట్ స్టెప్ చేసుకోవాల్సింది ఏంటంటే ఎవ్రీథింగ్ ఈజ్ పాజిబుల్ అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి సెకండ్ థింగ్ ఏంటంటే ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ ఇన్ దిస్ యూనిట్స్ ఫర్ ఎవ్రీ వన్ నీకు దొరకటమే కాదు వాళ్ళు అండ్ ఐమ్ వర్తీ ఆఫ్ గెటింగ్ ఇట్ అని అనుకోవాలి అని వర్దీ ఫస్ట్ మీరు రాసుకునే ఎఫర్మేషన్ ఏంటంటే ఐఎమ్ వర్దీ ఆఫ్ గెట్టింగ్ దిస్ వాట్ ఎవర్ యు ఆర్ ఆస్కింగ్ ఫస్ట్ ఎఫర్మేషన్ షుడ్ బి దట్ వాట్ అంటే వై ఆర్ యూ వర్దీ అసలు మీకు ఆ సెల్ఫ్ డౌట్ వచ్చింది మీకు ఇప్పుడు ఈ ఎఫర్మేషన్ రాసుకునే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి సెల్ఫ్ డౌట్ ఉన్నట్టు లేదు సెల్ఫ్ డౌట్ లేని వాళ్ళు దే కెన్ ఆస్క్ వాట్ ఎవర్ దే వాంట్ ఫస్ట్ ఏమన్నా మనం రాసుకోవాల్సింది ఏంటంటే ఐఎమ్ వర్దీ ఆఫ్ గెట్టింగ్ దిస్ ఐఎమ్ వర్దీ ఆఫ్ గెటింగ్ దట్ పర్సన్ ఐఎమ్ వర్దీ ఫస్ట్ స్టార్ట్ విత్ వర్దీనెస్ అంటే నాకు అనేది ఇది ఖచ్చితంగా పాజిబుల్ అనేది ఇది ఖచ్చితంగా నాకు ఆఫ్కోర్స్ ఐఎమ్ వర్దీ నాకు ఇది ఖచ్చితంగా దొరుకుతుంది నాకు ఇది కావాలి కాబట్టి నాకు దొరుకుతుంది అని మనం మనం ఫీల్ అవ్వాలి సెకండ్ థింగ్ ఏంటంటే అందరికీ ఇది పాజిబుల్ అని మనం బిలీవ్ చేసుకోవాలి సో దీనికి మనం ఏం చేయాలి ఫస్ట్ మన బ్రెయిన్ అనేది మీరు అన్నట్టు కండిషనింగ్గా ఉంటుంది కొన్ని మనం బిలీవ్ చేయడానికి కష్టం కాబట్టి మనం బ్రెయిన్ ని రీవయర్ అనేది చేస్తున్నాము సో బ్రెయిన్కి ఇప్పుడు మనం ఒక థాట్ వచ్చింది మనం అనుకున్నట్టు థాట్ థాట్ నుంచి ఎమోషన్ ఎమోషన్ నుంచి రియాలిటీ సో మనం థాట్ ఎఫమేషన్స్ ద్వారా ఈ థాట్ని చేంజ్ చేస్తున్నాం సో మనం ఈ థాట్ని చేంజ్ చేసాం అనుకోండి ఎమోషన్ చేంజ్ అవుతుంది ఎమోషన్ చేంజ్ అయినందుకు రియాలిటీ చేంజ్ అవుతుంది సో బేసిక్లీ ఈ ఎఫమేషన్స్ అనేది ఏవైతే ఉన్నాయో అవి మన న్యూ రియాలిటీని రీప్రోగ్రామ్ చేస్తున్నాం అన్నమాట దానివల్ల సో చాలా కైండ్స్ ఆఫ్ ఎఫర్మేషన్స్ ఉన్నాయండి మనం అంటే మీకు లవ్ పరంగా కావాలనుకోండి పార్ట్నర్ పరంగా కావాలనుకోండి మనీ రకంగా అబండెన్స్ జాబ్ స్మూత్ ఫంక్షనింగ్ ఈజీ బ్రీజీ డే కెన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హౌ యు స్టార్ట్ అండ్ ఎఫర్మేషన్ అంటే స్టార్ట్ విత్ స్మాల్ స్మాల్ థింగ్స్ అంటే మిమ్మల్ని మీరు నమ్ము నమ్మించుకోవాలి అని అనుకోండి ఈ ఎఫర్మేషన్ అవుతుంది ఫస్ట్ స్టార్ట్ విత్ యూ ఆల్రెడీ నో వాట్ యుర్ వేరింగ్ రైట్ సో మీరు పొద్దున్న రాసుకునేటప్పుడు టుడే ఐ విల్ బీ వేరింగ్ అ బ్లాక్ సారీ అని మీరు రాసుకోండి సో వెన్ దట్ హ్యాపెన్స్ యు యువర్ ఫస్ట్ స్టెప్ ఈజ్ ఆల్రెడీ డన్ దెన్ మీ మీ డే మీరు ఇలా చేసుకుంటున్నారని మీకు ఆల్రెడీ ఒక మైల్డ్ ప్లాన్ ఉంటుంది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కాకుండా ఓకే టుడే ఐ విల్ బీ గోయింగ్ హియర్ అండ్ ఐ విల్ బీ సీయింగ్ దిస్ పేషెంట్ టుడే ఐ విల్ డూ దిస్ టాక్ అని నాకు ఒక ఐడియా ఉంటుంది అవి నేను ఆల్రెడీ రాసేసుకుంటాను నా డేలో సో ఒక టూ త్రీ థింగ్స్ ఈజీగా అయిపోతున్నాయి ఓకే నేను అనుకున్నది అయిపోతోంది అని ఫస్ట్ మన బ్రెయిన్ బిలీవ్ చేస్తుంది వెన్ యూర్ స్టార్టింగ్ దిస్ జడ్జ్ దెన్ స్టార్ట్ రైటింగ్ నియర్ గోల్స్ అనమాట ఓకే దిస్ వీకెండ్ ఐల్ గో టు అ రెస్టారెంట్ దిస్ వీకెండ్ ఐ విల్ వాచ్ దట్ మూవీ ఐ విల్ అనాలా థ్యాంక్ యూ ఫర్ అనాలా సో ఇప్పుడు మీరు రాసుకునేది ఎలా రాసుకోవాలి అంటే ఫస్ట్ బ్రెయిన్ ఓన్లీ నోస్ ప్రెసెంట్ టెన్స్ ఇట్ డస్ నాట్ నో పాస్ట్ టెన్స్ ఇట్ డస్ నాట్ నో ఫ్యూచర్ టెన్స్ ఐ ఆమ్ వాచింగ్ అ మూవీ అంటే దిస్ ఇస్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను సో ఫర్ ఎగ్జాంపుల్ ఐఎమ్ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మీ దిస్ బ్యూటిఫుల్ పార్ట్నర్ సో బేసిక్లీ ఆర్ టాకింగ్ ఓన్ ఇప్పుడు మీరు ప్రెజెంటెన్స్లోనే మాట్లాడుతున్నారు సో మీరు ఎఫమేషన్స్ రాసుకున్నప్పుడు ఫస్ట్ మీరు రాసుకోవాల్సింది ఐ ఐఎమ్ వర్ది ఆఫ్ రిసీవింగ్ దిస్ థ్యాంక్ యూ సో మచ్ యూనివర్స్ ఫర్ గివింగ్ మీ దిస్ వాట్ ఎవర్ దట్ ఈస్ సో మీరు బ్యూటిఫుల్ డే అనుకుంటున్నారో బ్యూటిఫుల్ జాబ్ అనుకుంటున్నారో వాట్ ఎవర్ ఇట్ ఇస్ సే థ్యాంక్ యూ సో మచ్ ఇన్ అడ్వాన్స్ సో మీరు ఒక థాట్ తెచ్చుకున్నారు మీరు ఎలా అది పాజిటిబుల్ పాజిబుల్ అవుతుంది అంటే మీరు కళ్ళు మూసుకొని ఒక థాట్ తెచ్చుకున్నారు ఓకే నాకు ఈ పర్టిక్యులర్ జాబ్ కావాలి అని ఆ జాబ్ వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది ఒక టూ మినిట్స్ మీరు ఫీల్ అవ్వాలి రైట్ సో మీరు ఆ ఎమోషన్ అనేది వైబ్రేషన్ ద్వారా రైట్ నౌ మీరు ఫీల్ అవ్వాలి సో వెన్ యూర్ క్లోజింగ్ యువర్ రైస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ జాబ్ సో మీరు చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఫీల్ ఓకే నేను ఈ పర్టిక్యులర్ టేబుల్లో కూర్చొని నేను ఇలా ఉంటాను నేను ఈ పర్టికులర్ థింగ్ చేస్తాను వా హౌ మీకు అసలు ఆ జాబ్ ఎందుకు కావాలి ఆ జాబ్ వచ్చినప్పుడు మీరు అంత బ్యూటిఫుల్గా అంత హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతున్నారు రైట్ ఆ చిన్న చిన్న థింగ్స్ మీ విజువలైజేషన్లో మీరు తెచ్చుకోగలిగారంటే ఆటోమేటిక్గా మీకు అనేది హ్యాపీ సాటిస్ఫాక్టరీ ఎమోషన్ అనేది వస్తుంది ఈ సాటిస్ఫాక్టరీ ఎమోషన్ వచ్చినప్పుడు ఆర్ ఆల్రెడీ సేయింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ జాబ్ అండ్ బేసిక్లీ బిలీవింగ్ దట్ ఇట్ హ్యాపెండ్ సో పార్లల్గా మనకి కొంచెం క్వాంటమ్ ఫిజిక్స్ ఇల్లు చెప్పాలంటే పార్లలీ మిలియన్స్ ఆఫ్ రియాలిటీస్ ఎగ్జాక్ట్లీ మిలియన్స్ ఆఫ్ పాసిబిలిటీస్ ఆర్ అవైలబుల్ టు యూ అట్ ఎనీ గివెన్ మూమెంట్ ఎస్ సో ఇలా అఫర్మేషన్ రాయడం వల్ల కావాల్సిన డిజైర్డ్ రియాలిటీకి మీరు యాక్చువల్లీ కనెక్ట్ అవుతున్నారు ఆ డోర్ ఓపెన్ అవుతుంది అది సో బేసిక్లీ ఏంటంటే మనకి ఇన్ఫైనైట్ పాజిబుల్ దీన్ని మల్టీవర్స్ అంటాము అవును సో అంటే ఇది ఇట్స్ వెరీ డీప్ అండి సో బేసిక్లీ ఇప్పుడు నాకేం కావాలో హండ్రెడ్ పాజిబిలిటీస్ ఆర్ ఆల్వేస్ దేర్ వాట్ ఐ థింక్ దట్ డోర్ ఈజ్ ఓపెనింగ్ ఇఫ్ ఐ థింక్ ఐ వాంట్ దట్ పర్టిక్యులర్ కార్ దట్ డోర్ విల్ ఓపెన్ ఇఫ్ ఐ థింక్ ఐ వాంట్ దట్ పర్టిక్యులర్ జాబ్ దట్ డోర్ విల్ ఓపెన్ సో నా థాట్ అనేది ఆ పాజిబిలిటీ ఆ రియాలిటీ డోర్ ఓపెన్ చేస్తుంది సో నా థాట్ని నేను ఎలా చేంజ్ చేసుకుంటాను సో మనకు ఆల్రెడీ కండిషనింగ్ అనేది ఉంది కాబట్టి రైట్ మనం ఒక ట్వంటీ వన్ డేస్ ఎఫర్మేషన్స్ ఎఫర్మేషన్స్ అనేది మీరు ఏం కా ఫస్ట్ ఓన్లీ థింగ్ యూ నీట్ టు నో ఇస్ ఐ యామ్ అని రాయాలి ఐ యామ్ అంటే ఇట్ ఈస్ నాట్ టుమారో ఇట్ ఈస్ నాట్ ఎస్టే ఇట్ ఈస్ టుడే గ్రేట్ఫుల్ ఫార్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దిస్ లవ్లీ జాబ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దిస్ సాటిస్ఫైయింగ్ జాబ్ ఐ ఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దిస్ అమేజింగ్ సాలరీ వాట్ ఎవర్ ఎక్స్ అమౌంట్ ఆఫ్ సాలరీ దట్ యుర్ సో దట్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇట్ హస్ట్ బి ఇన్ ద ప్రెజెంట్ టెన్స్ ఓకే థర్డ్ థింగ్ ఏంటంటే అది అయినట్టు మీరు ఒక థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ జాబ్ సో మీరు ఆల్రెడీ అది ఫీల్ అయ్యి ఆ ఎమోషన్ చాలామంది రాసేసి వదిలేస్తారు కానీ ఆ ఎమోషన్ అనేది ఆ వైబ్రేషన్ని ఇస్తుంది సో మీరు ఆ ఎమోషన్ని ఒక్క టూ మినిట్స్ హోల్డ్ చేసుకోగలిగారు అనుకోండి ఆ ఎమోషన్ అంటే సబ్కాన్షియస్ మైండ్లో సబ్కాన్షియస్ మైండ్కి రియాలిటీకి థాట్కి డిఫరెన్స్ తెలియదు తెలియదు సో మీరు ఆ రియాలిటీ కాకుండా థాట్లోనే వచ్చేసినట్టు ఫీల్ అయ్యారనుకోండి సబ్కాన్షియస్ మైండ్ ఆ వైబ్రేషన్నే బయటికి పంపిస్తుంది బయటికి పంపించినప్పుడు ఆ వైబ్రేషన్కి మ్యాచ్ అయ్యే ప్రతి ఒక్క పర్సన్ కానివ్వండి కాంటాక్ట్ కానివ్వండి ఆపర్చునిటీ కానివ్వండి దిల్ కమ్ టు యూ ఆ వైబ్రేషన్కి మ్యాచ్ అయ్యి అంటే ది యూనివర్స్ ఇస్ యాక్చువల్లీ లైనింగ్ అప్ ఎస్ ఈవెంట్స్ ఫర్ యూ టు ఫుల్ఫిల్ దట్ ఫుల్ఫిల్ దట్ వైబ్రేషన్ దట్ యూర్ సెండింగ్ అవుట్ కరెక్ట్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ అన్ అఫమేషన్ సో దట్ ఈస్ హౌ బ్యూటిఫుల్ అండ్ ఐ విల్ సే అండి వెన్ యూర్ స్టార్టింగ్ ఎన్ ఎఫమేషన్ స్టార్ట్ డూయింగ్ ఇట్ ఫర్ ట్వంటీ డేస్ మినిమమ్ మీకు ట్వంటీ వన్ డేస్ అనేది బ్రెయిన్ అనేది రీవైర్ అవ్వడానికి అవసరమైన టైమ్ సో మీరు ఒక రాస్తున్నారు రాస్తున్నారనుకోండి అది డైలీ అదే ఎఫర్మేషన్ ఒక ట్వంటీ వన్ డేస్ రాశారనుకోండి బ్రెయిన్ విల్ స్టార్ట్ బిలీవింగ్ దట్ ఇస్ ట్రూ కరెక్ట్ అండ్ వెన్ బ్రెయిన్ స్టార్ట్స్ బిలీవింగ్ ఇట్ ఈస్ ట్రూ దట్ ఈస్ ద ఎలక్ట్రికల్ వైబ్రేషన్ దట్ ఈస్ గోన్ అ సెండ్ అవుట్ అండ్ యాజ్ వీ ఆల్ నో వి ఆర్ ఆల్ ఎనర్జీ ఆ ఎనర్జీలో మ్యాచ్ అయ్యే ఎనర్జీ విల్ కమ్ నాకింగ్ రన్నింగ్ టు యూ కరెక్ట్ అది మీకు డైరెక్ట్గా అలాంటి ఎక్స్పీరియన్సెస్ అయి ఉంటాయి చాలా అండి ఎవ్రీథింగ్ అంటే నేను ఈ స్పిరిచువల్ జర్నీలోకి వచ్చాక ఎవ్రీథింగ్ దట్ ఐ డూ ఇస్ ఎక్స్ట్రీమ్లీ బీయింగ్ అవేర్ దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ దట్ ఐ వెరీ డెలిబరేట్ ఏది అవసరం లేనిది ఉండదు అవసరం లేనిది ఒక హండ్రెడ్ పర్సెంట్ మనం డే టు డే లైఫ్లో ఉన్నాం కాబట్టి అవసరం లేనిది అనేది మనకి డైలీ వస్తూనే ఉంటుంది దాన్ని మనం ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి అంటే నేను దానికి థాట్ ఇవ్వకూడదు నేను దానికి థాట్ ఇస్తే దానికి ఎనర్జీ ఇచ్చినట్టు సో నేను దానికి థాట్ ఇవ్వకుండా ఓకే ఓకే ఫైన్ ఇట్ హ్యాపెన్ ఓకే అని మనం సర్పాస్ అయిపోతూ వెళ్ళిపోయామనుకోండి అంటే ఓ నేను స్పిరిచువల్ జర్నీ నా లైఫ్లో ఏమీ కావు ఓ మైన్ అ బ్యూటిఫుల్ జర్నీ అలా ఉండదు అందరికీ అన్నీ డైలీ జరుగుతూ ఉంటాయి మీరు దేనికి ఎనర్జీ ఇస్తారో మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారో దానికి ఎనర్జీ ఇచ్చినట్టు మీరు దేనికి ఎనర్జీ ఇస్తారో అది మీ రియాలిటీ సో అదే మీకు మేనిఫెస్ట్ అవుతుంది రైట్ సో ఇలాగా ఆఫ్ రిసీవింగ్ ముందు నమ్ముతూ ఒక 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 సజెస్ట్ డైరీ పెన్ జర్నల్ అనేది మీరు మెయింటైన్ చేసుకోగలరు అనుకోండి పొద్దున అదే జర్నల్ ఎందుకంటే ఆ జర్నల్కి మనము అలవాటు అయిపోయి ఉంటాం కాబట్టి ఆ ఎనర్జీ అనేది దానికి ఉంటుంది కాబట్టి రోజు ఆ ఎఫర్మేషన్ పొద్దున నిద్రపోయే ముందు కానివ్వండి పొద్దున లేవగానే కానివ్వండి మీరు ఆ ఎఫర్మేషన్స్ రాసుకున్నారనుకోండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా యూ విల్ స్టార్ట్ సీయింగ్ ఆ రిజల్ట్స్ చూసి యు విల్ స్టార్ట్ రైటింగ్ బిగ్గర్ ఎఫర్మేషన్స్ యా అండ్ మీరు అంటే మీరే గమనించుకుంటూ పోతే ఆ డాట్స్ కనెక్ట్ చేయడం కూడా మనకు అర్థమైపోతుంది దీనివల్ల ఇది వచ్చింది దాని వచ్చింది సో అక్కడ ఒక మ్యాజికల్ ఫెనోమినన్ అన్ఫోల్డ్ అవుతుంది కరెక్ట్ అంటే ఒకసారి మనం ఇప్పుడు చాలా మంది అబ్బా రాస్తే వస్తుందా ఏంటి నేను రోజు కూర్చుని రాస్తాను ఫస్ట్ నమ్మాలి ఫస్ట్ నమ్మాలి నబ్బ అవుతుంది అని మీకు మీరు చేసుకునే ఒక హెల్ప్ ప్లీజ్ హెల్ప్ యుర్ సెల్ఫ్ బిలీవ్ దట్ డిస్ కెన్ హ్యాపన్ జస్ట్ దట్ వన్ థింగ్ యూ డూ ఓకే అవ్వలేదు అంటే మీరు ఎనీవేస్ అనుకున్నారు కదా అవును ఒకవేళ అయింది అనుకో దట్ ఈస్ అ హెల్ప్ దట్ ఈస్ అ మ్యాజిక్ యూ అర్ డూయింగ్ ఫర్ యువర్ సెల్ఫ్ సో ఒక్కసారి ట్రై చేసి ట్వంటీ వన్ డేస్ స్ట్రిక్ట్గా కూర్చొని బిలీవ్ చేసి నమ్మారు అనుకోండి ఐ థింక్ మ్యాజిక్ విల్ స్లోలీ అన్ఫోల్డ్ అండ్ ఐ థింక్ లైఫ్ ఇస్ ఫుల్ ఆఫ్ మ్యాజిక్ అండి చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు సో హెల్త్ కి రాసుకోవచ్చు హెల్త్ కి రాసుకోవచ్చు వెల్త్ కి రాసుకోవచ్చు పార్ట్నర్ కి రాసుకోవచ్చు అబండెన్స్ కి రాసుకోవచ్చు ఒక పర్టికులర్ హౌస్ కావాలంటే రాసుకోవచ్చు ఒక పర్టిక్యులర్ వెహికల్ కావాలంటే రాసుకోవచ్చు ఒక పర్టికులర్ జాబ్ కావాలంటే సపోజ్ డోంట్ నో వాట్ వాంట్ అప్పుడు ఆల్వేస్ సే డియర్ యూనివర్స్ గివ్ మీ వాట్ ఈస్ బెస్ట్ ఫర్ మై హైయెస్ట్ సెల్ఫ్ ఒక సిచ్యువేషన్ ఉంది ఒక ఉద్యోగం వదలాలా వదలకూడదా తెలియదు బాగుంది కానీ అట్ ద సేమ్ టైం వెళ్ళడానికి అంత రీజన్ లేదు ఉండడానికి కూడా బలమైన రీజన్ కనిపించట్లేదు సో అలాంటి పరిస్థితుల్లో ఏమైనా రాసుకోవాలంటారు సో టూ థింగ్స్ రాసుకోవాలండి అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం బిలీవ్ చేస్తానంటే మీకు కన్ఫ్యూషన్ అంటూ వచ్చింది అంటే ఆర్ నాట్ బిలాంగింగ్ దేర్ ఎనీ మోర్ అని అర్థం అని అర్థం అంటే వైబ్రేషన్ ఆర్ మన ఫ్రీక్వెన్సీ మన థాట్ అనేది అలైన్మెంట్లో ఉంటే యూ విల్ నాట్ గెట్ అ థాట్ ఆఫ్ అ సెకండ్ థింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది అంటే మేబీ యూ హ్యావ్ టు మూవ్ అవుట్ ఓకే దట్ ఈస్ వాట్ యూ వాంట్ సెకండ్ థింగ్ మీకు ఐడియా లేదు అంటే మీరు యూనివర్స్తోనే మీ సుప్రీం హూ ఎవర్ యూ బిలీవ్ ఇన్ మీరేం రాస్తారంటే నాకు అర్థం కావట్లేదు జస్ట్ యూ హ్యావ్ టు రైట్ ప్లీజ్ డూ వాట్ ఎవర్ ఇస్ బెస్ట్ ఫర్ మై హైయస్ట్ సెల్ఫ్ యా సో వాట్ ఎవర్ ఇస్ బెస్ట్ ఫర్ యువర్ హైయర్ సెల్ఫ్ విల్ హ్యాపెన్ అండ్ సమ్టైమ్స్ ఐ ఆల్సో బిలీవ్ మనము ఒక పర్టిక్యులర్ థింగ్ అడిగే ముందు రీ వెరీ మ్యాగ్నిఫిసెంట్ ఇన్ ఇట్ అంటే చాలా గా చాలా ఎక్కువే అడగండి బికాస్ డో నాట్ ఆ స్లో మనకి బికాస్ ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ సో ఇంతే అడుగుదాం ఏ ఇది నాకు కుదురుతుంది ఆ ఇది అవ్వదు ఓ నేను వరదీ నాకు అంత అవసరం లేదు అదంతా కాదు ఇప్పుడు అడగటమే అంటే హండ్రెడ్ పర్సెంట్ యూఆర్ బికాస్ యూనివర్స్ కెన్ గివ్ యూ ఎవ్రీథింగ్ ఎవ్రీ వన్ కెన్ గెట్ ఎవ్రీథింగ్ ఇప్పుడు గ్రూప్ కాన్షియస్నెస్ లేదు అదర్ పర్సన్స్ కాన్షియస్నెస్ కూడా ముడిపడి ఉంది వాళ్ళ విల్ కూడా వాళ్ళ అఫర్మేషన్ కూడా ముడిపడి ఉన్న పరిస్థితుల్లో ఏం జరుగుతుంది సో ఇప్పుడు దీనికి పాజిటివ్ ఏముంది అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒకరి గురించి అఫోమ్ చేశారనుకోండి నేను అలా అడగట్లేదు ఓకే మీరు ఒక ఇంకొక మనిషితో కలిసి ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓకే ఎవరో కలిసి సినిమా తీయాలి అని మీ అఫర్మేషన్ రాసుకున్నారు వాళ్ళకి మీతో సినిమా తీయాలని లేదు వాట్ మేనిఫెస్ట్ దెన్ సో ఫ్రీ విల్ అనేది ప్రతి మనిషికి సో మీరు మీరు అనేది మీ గురించి మాత్రమే ఎక్కువ రాసుకోగలరు అండ్ దాని రియాలిటీ వస్తుంది మీరు వేరే మనిషితో జతపడి మీరు అనుకున్నారు అనుకోండి ఆ మనిషి ఫ్రీ విల్ కూడా ఉంటుంది ఆ మనిషికి ఏమి ఇష్టం ఇప్పుడు ఆ మనిషికి సినిమా తీయటం ఇష్టం లేదనుకోండి అదే ఆయనకి మేనిఫెస్ట్ అవుతుంది సో మీరు రాయడం సినిమా తీయాలి నేను నాకు ఎవరితో రైటో నేను ఐ షుడ్ డూ అ లవ్లీ మూవీ ఇన్ విచ్ ఎవర్ వే ఇస్ గుడ్ ఫర్ మై హయెస్ట్ సెల్ఫ్ విత్ హూమ్ ఎవర్ ఈస్ గుడ్ ఫర్ మీ నేను ఈ పర్టిక్యులర్ మనిషితోనే తీయాలి అంటే వీ డోంట్ నో వాట్ ఈస్ దర్ ఇన్నర్ థాట్స్ వాట్ ఆర్ దే ఇన్నర్ డీమెన్స్ వాట్ ఆర్ దే ఫైటింగ్ వాట్ డూ దే బిలీవ్ వాట్ దే డోంట్ బిలీవ్ మనకు అంత తెలియదు సో మనం రాసుకోవాల్సింది ఏంటంటే నాకు ఈ విష్ ఉంది సో మీరు ఆ విష్ గురించి మాత్రమే రాయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ లెటింగ్ మీ డూ దిస్ బొంబాస్టిక్ మూవీ దట్ ఈస్ వాట్ యూ షుడ్ రైట్ అది ఎవరితో ఏంటి యూనివర్సే విల్ కన్స్పైర్ అండ్ గెట్ ఇట్ ఫర్ యూ సో ఇన్ అదర్ వర్డ్స్ వాట్ యూర్ సెయింగ్ ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ ఫర్ ద హైయెస్ట్ గుడ్ అని నమ్ముతూ రాయాలి కానీ ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ ఫర్ ద హైయెస్ట్ గుడ్ అండి దర్ ఈస్ నథింగ్ లైక్ కో ఇన్సిడెంట్స్ అంతే దర్ ఇస్ నో కోయిన్సిడెన్స్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్రెడీ హ్యాపెనింగ్ ఫార్ యువర్ హైయెస్ట్ గుడ్ అంతా మన మంచికి అంతా మన మంచికి అనేది ఏం జరిగినా కూడా ప్రాబ్లం కానీ ఏదైనా ఐమ్ ష్యూర్ రేపు పొద్దున ఏదో మంచి ఉంది మనం దేని నుంచో కాపాడింది మనకి అది జరగకుండా ఈ చిన్న వాటితో పోయింది అని అనుకోవటం ఈస్ యాక్చువలీ రియాలిటీ ఇట్స్ జస్ట్ పాజిటివ్ థింకింగ్ దట్ ఈస్ దట్ ఈస్ ద ట్రూత్ అండ్ వీ హడ్ ఫార్ అవే ఫ్రమ్ ద ట్రూత్ బికాస్ ఆఫ్ ఆల్ ది ఇన్ఫ్లుయన్సెస్ వీ హియర్ ఇన్ అ పుయర్ ఫిల్డ్ యూనివర్స్ కరెక్ట్ బట్ ఇన్ ఆన్ దిస్ జర్నీ టు లైట్ డాక్టర్ కావ్య బ్యూటిఫుల్గా చెప్పారు ఐ థింక్ ఈ మ్యాజిక్ని అందరూ వాళ్ళ పరిధిలో ఉండే ఆ పది నిమిషాలు కాబట్టి తప్పకుండా ట్రై చేయాలి ఒక బహుశా అసలు రాసుకుంటే ఇది నాకు కావాలి అని చాలా మందికి రాసుకున్నప్పుడే అర్థమవుతుంది అవును ఆ క్లారిటీ అనేది చాలా మంది ఓకే ఇది కావాలి అది కావాలని మైండ్లో కన్ఫ్యూజ్ అవుతుంటారు రాసుకున్నప్పుడు ఇది కావాలని వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది సో ఇస్ ఈస్ మ్యాజిక్ ఆఫ్ మ్యాజిక్ ఆఫ్ అఫర్మేషన్ అండ్ మ్యాజిక్ ఆఫ్ దిస్ యూనివర్స్ సో యునో వన్స్ యూర్ నాట్ లాజికల్ అండి మ్యాజిక్ సో జస్ట్ ట్రై టు బి లాజికల్ ఎలా ఎలా లే అయినా సాధ్యమా సాధ్యవా డబ్బులు ఇస్తే పెట్టుకుంటావు ఇలాంటివన్నీ కరెక్ట్ రైట్ గాట్ ఇట్ డాక్టర్ కావ్య అంటే మనకు కనిపించే డైమెన్షన్స్కి అతీతంగా ఒక డైమెన్షన్ పనిచేస్తోంది అక్కడే మన సీక్రెట్స్ దాగి ఉన్నాయి అని పదే పదే గుర్తు చేసే ఈ కాన్వర్జేషన్స్ ఐఎమ్ జస్ట్ లవింగ్ ఇట్ కరెక్ట్ టు అండి ఐ థింక్ దిస్ ఇస్ ద వే ఆఫ్ లైఫ్ దిస్ ఇస్ అవర్ వే ఆఫ్ లైఫ్ అండ్ అందరికీ వే ఆఫ్ లైఫ్ ఇలాగే ఉండాలి అని హోప్ఫుల్లీ అందరికి అర్థమయ్యి అట్లీస్ట్ ఒక్కటి స్టార్ట్ చేసినా కూడా ఐఎమ్ షూర్ దెల్స్ సీ రిజల్ట్స్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ లవ్లీ కాన్వర్జేషన్ మళ్ళీ కలుస్తూ ఉందాం అండ్ బోల్డెన్ విషయాలు మాట్లాడుకోవాలి ఇంకా The so next mine topic today, Loving Yourself. How Do You Love Yourself? Yes, yes. Anadi. sure. Yeah. Yes, yes. Thank you thank so you much, so Kavya Thank you. Yeah, And thank you all for watching.